ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ యాదేవీసర్వృతీషు మాతృపేణ సంస్థి నమస్తస్ నమస్తస్ నమస్తం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి నమో నమ జయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ అందరికీ కూడా జ్యోతి సంబంధమైన విషయాలు మాస ఫలితాలంతా కూడా జ్యోతిషమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం విశేషంగా అని సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం గ్రీష ఫలిత విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై ఒకటో తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళిక అంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సందరచే విధంగా ఉంటుంది కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ ప్రధానంగా కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడ్డం వల్ల విశేషంగా అన్ని కూడా ప్రకృతి సశశామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృష్యవశాత్తు గోచార చక్రవశాతు గ్రహాల యొక్క కలియిక కదలీక వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి కలియిక భావాలంతా కూడా విశేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది ఆ గ్రహాలంతా కూడా మానవాలకి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి మేషాది ద్వాస రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించాలన్నా ఆకస్మిక లాభం కావడా గ్రహాల ఆధీనంలోనే అన్నీ కూడా ఉంటాయి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యమంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారు ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉంటారు అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ ప్రధానంగా చూసుకుంటే ఇంతే దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునితో కానీ నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తూ ఉంటారు విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా ప్రమోషన్స్ రావాలన్నా వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది విశేషంగా ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి రోజునంతా కూడా పదిహేడో తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తుంది ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా కూడా ఏ రకంగా జరుగుతున్నాయి మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి దానికి పరిహారార్థం అంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితికి ఏ ముందు తెలుసుకుందాం మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ రాశిలో అంతా శుక్రుడి సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఈ యొక్క 啊。Uh సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకి వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ప్రధానంగా విశేషంగా కోణస్థానాల్లో గ్రహాలు యోగిస్తున్నాయి కేంద్ర కోణస్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది వీక్షకులకంతా కూడా చెప్తుంది ఏంటంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల భగవతారాధన చేయడం వల్ల నామస్మరణ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్య శుద్ధి కలగడానికి కానీ నేను చెప్పే పరిహారాలు అంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితాలమంతా కూడా చెప్తున్నాం కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో తద్వారా సాత్మికమైన ఆరాధన నిత్యం అంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ పదహారు నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం వాళ్ళు మాత్రమే మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే జప అనుష్ఠానాలు చేయాలి లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి కావున మీకు సాధారణంగా నమ మాత్రం చేతనే మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది శత్రుబాదని వారణ నరగోష నరపీడ నరశాప నుంచి బెట్టిబట్టడానికి ఆస్కారం ఉంటుంది కడ్గమాల ఖడ్గమాల పట్నం నిచం చేసుకోవడం వల్ల అమ్మవారికి విశేషంగా కాలంలో నిషిధాత్రులంతా కూడా చేసుకోవడం వల్ల ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చెయ్యాలి తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనయ్యత దీపారాధన కానీ నూనెతో కానీ దీపారాధన చేయడం పులిహోర కానీ దద్దోజనం కానీ నివేదన చేయడం పరవాణాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అష్టేశ్వర రాత్రి కలుగుతుంది అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా సకల గ్రహదోష నివారం జరగడానికి నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి దశమాధిపతి ద్వితీయాధిపతి యొక్క రంగంగా రంగా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది గోచారీత ఏ రకంగా ఉండో చూసుకోవాలి ఆకస్మిక ధన్లాభ యోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక ఆ పరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధన్లాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం జై గురుదత్తాత్ర మకర రాశి జాతుకులకి విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో ఏ రకంగా సిద్ధిస్తాయని చెప్పేసి చూసుకుందాం ప్రధానంగా మకర రాశి జాతకులంతా కూడా జూలైన మాసంలో అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా ఈ విశ్వాసన సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి హేద్నాటిశిని ప్రభావం నుంచి బయటపడ్డారు మీకు అఖండమైన రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు ఇక్కడ సింహరాశిలో అంతా కూడా విశేషంగా ఈ యొక్క కేతుతో పాటు కలిసి ఉండడం అనేది విశేషంగా దోషకారిగా ఉండడం అని చెప్పడం జరుగుతుంది విశేషంగా ఇక్కడ అంగారకుడు ప్రీతికరంగా కేతు ప్రీర్తికరంగా జెప్ప హోమా శాంతి కార్యక్రమాలు చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు దుర్గాదేవికి ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రం ప్రయత్నించం కూడా చేయడం వల్ల రాహు అంతా కూడా కుంభరాశ సంచారం చారం చేసిన దోషం అంతా కూడా పోతుంది ప్రతినిచ్చి పూట నాగేంద్ర స్వామికి మంగళవారం రోజున శుక్రవారం రోజున గురువారం రోజున విశేషంగా అమావాస వేళల్లో అంతా కూడా నాగేంద్ర స్వామికి పసుపుతో అభిషేకం చేయించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితము కాలసరపు దోషాలు కానీ రాహుక రాహుకేతు దోషాలు కానీ పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా రావి చెట్టు దగ్గరున్న నాగేంద్ర స్వామికి సరపాలకంతా కూడా పసుపుతోటి పుష్పాలతోటి అర్చన చేయడానికి ప్రయత్నం చేయండి రెండు బిందల నీళ్ళతోటి కానీ ప్రతి మంచినీ మంచినీటితో అంతా కూడా అభిషేకం చేసి దాన్ని శుభ్రం చేసి అలంకరణ చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు వంశాభివృద్ధి కలగడానికి సంతాన యోగము ఐశ్వర్యోగము వివాహాది శుభకార్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి మానసదేవి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా వెంకటేశస్వామి ఆరాధన చేయడం వల్ల వెంకటేశస్వామికి పసుపుతో అభిషేకం చేయించడం వల్ల తులసిమాల అంతా కూడా వెంకటేశస్వామికి సమర్పించడం వల్ల అఖండమైన పని ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా దైవతార్చన చేయండి ఆవనైతో దీపారాధన చేయండి మహాలక్ష్మి సహస్రనామాల్ని ప్రతినిత్యం కూడా విండంగానే చదవడం కానీ చేయడం వల్ల పసుపుతో అభిషేకం చేయడం వల్ల అఖండమైన పుణ్యపతాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది బారాహిదేవి ఆరాధన చేసుకున్న వాళ్ళకి శత్రుభయాల నివారణ జరుగుతుంది విశేషంగా నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మేము చేసి లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమాల్లో పాల్గొండి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో కానీ ఈ యొక్క కాలభైరవ స్వామి శాంతి కార్యక్రమాలు కానీ రాజశ్యామల హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు అంతా కూడా చేస్తుంటాం కావున మీరంతా కూడా మీ గోత్రనామాలతో యజ్ఞాతి క్రతులు పాల్గొనడం వల్ల ఆకస్మిక్ ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఉద్యోగము ప్రమోషన్స్ లభించడానికి ఈ యొక్క వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు ప్రధానంగా మీరంతా కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి శుక్రుడి ప్రీతికరంగా కొబ్బరులు దానం చేసుకోవడం ఒక రంగా ఉంటుంది శనీశ్వరుడు ప్రీతికరంగా జన్మజాతకంలో శనీశ్వరుడు కనుక బలహీనంగా ఉంటే రాష్ట్రాది బలహీనంగా ఉంటే స్వల్పంగా దోషకారికగా జన్మజాతకంలో దోషముందా లేదా చూసుకోవాలి శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం తైలాభిషేకం చేయడం యొక్క రంగా ఉంటుంది కేతుకు ప్రీతికరంగా ఉలవలను నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది జయ గురుదాత్రే